సమంత దర్శకుడు రాజ్ నిడిమోరు ప్రేమలో ఉన్నారనే వార్త నెట్టింట మారుమోగుతుంది. తాజాగా రాజ్ భుజంపై వాలిన ఫోటోను సమంత షేర్ చేయడంపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. త్వరలో వీరు పెళ్లి చేసుకోబోతున్నారని ఈ విషయాన్ని చెప్పడానికే సమంత ఆ ఫోటో షేర్ చేసిందని కామెంట్స్ చేశారు. ఈ విషయంపై రాజ్ సతీమణి శ్యామలి ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు.
దర్శకుడు రాజ్ నిడిమోరు, హీరోయిన్ సమంత ప్రేమలో ఉన్నారనే వార్త గత కొంతకాలంగా నెట్టింట మారుమోగుతోంది. The Family Man season two shooting సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడ్డారని, ప్రస్తుతం వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారనే పుకార్లు వచ్చాయి. తాజాగా సమంత షేర్ చేసిన ఫోటో ఒకటి ఆ పుకార్లకు మరింత ఆజ్యం పోసినట్లయింది. ఆమె నిర్మించిన తొలి సినిమా శుభం సక్సెస్ సెలబ్రేషన్స్ లో రాజ్ భుజంపై వాలిన సమంత ఫోటోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. వారిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని, ఈ విషయాన్ని చెప్పడానికే సమంత ఆ ఫోటోని షేర్ చేసిందని కొంతమంది నెటిజన్స్ కామెంట్ చేశారు. ఈ సందర్భంగా రాజ్ సతీమణి శ్యామాలి దే తాజాగా ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. నా గురించి మాట్లాడేవారికి, నా తరపున మాట్లాడేవారికి, నేను చెప్పేది వినేవారికి, నా గురించి వార్తలు వినేవారికి, నా గురించి రాసేవారికి, నా కోసం ఆలోచించే వారందరికీ దేవుడి ఆశీర్వాదం, ప్రేమ ఉండాలని కోరుకుంటున్నా అనే పోస్టును ఆమె షేర్ చేశారు. ఆమె ఉన్నట్టుండి ఇలాంటి మెసేజ్ ఎందుకు షేర్ చేశారా అని నెట్టింట చర్చించుకుంటున్నారు. తన భర్త రాజ్, నటి సమంత గురించి వార్తలొస్తున్న వేళ ఆమె ఈ పోస్ట్ చేయడంతో ఇది నెట్టింట వైరల్గా మారింది. శ్యామాలి విషయానికొస్తే సైకాలజీ చదువుకున్న ఆమె బాలీవుడ్ దర్శకులు రాకేష్ ఓంప్రకాష్ మిశ్రా, విశాల్ భరద్వాజ్ వద్ద అసిస్టెంట్ దర్శకురాలుగా పనిచేశారు. రంగ్దే బసంతి, ఓంకార చిత్రాలకు క్రియేటివ్ కన్సల్టెంట్గా వర్క్ చేశారు. రెండు వేల పదిహేనులో రాజ్ నిడిమోరుతో ఆమె వివాహం జరిగింది. వీరికి ఒక పాప ఉందని సమాచారం. వివాహం తర్వాత రాజ్ రూపొందించిన చిత్రాలకు సంబంధించి ఆమె కాస్టింగ్లో సాయం చేస్తుండేవారు. ఇదే విషయాన్ని ఆయన గతంలో పలు ఇంటర్వ్యూల్లో చెప్పారు. రాజ్, శ్యామాలి విడిపోతున్నారంటూ కొన్ని రోజుల క్రితం వార్తలు కూడా వచ్చాయి. రాజ్ డీకే తెరకెక్కించిన The Family Man season two, Citadel Honey బన్నీలో సమంత నటించారు. ఆ ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలోనే రాజ్తో ఆమెకు పరిచయం ఏర్పడింది.